హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. పిల్లల కోసం అయితే కైరైస్కి అయితే వంట అయితే చేస్తున్నాను అనమాట. ఈ మధ్య ఏంటో చిన్న కుక్కర్లో రైస్ పెడుతున్నాను కానీ తొందరగా పైకి వచ్చేస్తుంది అనమాట. వాటర్ ఎక్కువ అవుతుంది ఏమో తెలియట్లేదు, ఈ మధ్య అలాగే అవుతుంది రోజును. పిల్లలకి బీరకాయ కర్రీ అయితే చేశానండి. తొక్కేమో పచ్చడి చేద్దామని చెప్పేసి పక్కనైతే ఉంచేసుకున్నాను అనమాట. అయితే బీరకాయకి టమాటా అయితే వేయలేదనమాట. టమాటా అయితే చేద్దామంటే టమాటాలు అయిపోయాయని చెప్పేసి తక్కువ అయిపోయింది, చాలా తక్కువైంది. వీళ్ళకైతే వంట అయితే చేసి పక్కన పెట్టేసి నేనైతే ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసి వీళ్ళకి ఏంటంటే ఉన్న కూర అంతా వీళ్ళకే పెట్టేసానండి. ఎందుకంటే చాలా తక్కువైంది. వీళ్ళిద్దరు మళ్ళీ నేను ఇంట్లో కాబట్టి ఏదైనా తినేస్తాను, పిల్లలకి మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఉన్న కర్రీ అంతా వాళ్ళిద్దరికి వేసాను. పిల్లలు అయితే వెళ్ళిపోయారనమాట. లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేసి వెళ్ళిపోయారు స్కూల్కి. ఇదేంటంటే దీవాళీ టైంలో తెచ్చుకున్నానండి దీపాలు వెలిగించినవి. దీపాలు వెలిగించాక అదంతా అయిపోయిందనమాట. ఖాళీ డొక్కులు అయితే ఉన్నాయి. ఇది నేను యూట్యూబ్లో చూసాను, ఒకసారి ట్రై చేద్దాం చేస్తాను. ఏంటంటే ఇప్పుడు గుళ్ళకి కార్తీక మాసంలో అయినా సరే ఎప్పుడైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ దీపాలు పెట్టాలి అన్నప్పుడు నూనెని పట్టుకెళ్తాం కదా, నూనె పట్టుకెళ్తే ఒలుగుతూ ఉంటుంది. నెయ్యి అయినా సరే నూనె అయినా సరే ఏదైనాను. అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేస్తే బాగుంటుందేమో అని ట్రై చేస్తాను అనమాట. నెయ్యితో అయితే చేస్తాను. మూడు మూడు వందల అరవై ఒత్తులండి. ఎలాగ కార్తీక పౌర్ణమి నెక్స్ట్ డే అనమాట, అందుకని చెప్పేసి చేస్తున్నాను. గుడికి వెళ్తాను కదా, దీపాలు అక్కడ వదులుదాం అనేసి. నెయ్యి వేసాక నాకు అంత అనిపించలేదు. మళ్ళీ ఏం చేశానంటే ఆ ఒత్తులు తీసి నెయ్యిలోనూ ముంచేసాను అనమాట. ఒక పదిహేను నిమిషాలు నెయ్యిలో ఉంచేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఈ డొక్కుల్లో ఏంటంటే నెయ్యి వేసి ఒత్తులేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఒక టూ అవర్స్ తర్వాత బయటకైతే తీసాను అనమాట. టూ అవర్స్ వదిలేసాక ఇలా అయితే ఒక టూ మినిట్స్ బయట ఉంచేసాక అయితే సపరేట్ అయితే అవుతున్నాయండి. చూసారు ఎంత బాగున్నాయో, నిజంగా చాలా ఈజీగా అనిపించింది. ఇలా అయితే నెయ్యి ఒత్తులు కూడా రెడీ అయిపోయి మూడు వందల అరవై ఒత్తులు కూడాను. గుడికి వెళ్ళినప్పుడు అలా ఈజీగా వెలిగించుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇబ్బంది అనిపించదు, నెయ్యి అయినా నూనె అయినా ఒలుగుతుందేమో అనేసి. నేను చాలాసార్లు అలా తీసుకెళ్ళినప్పుడు ఒలిగిపోవడం అది అయిందనమాట. ఇదైతే యూట్యూబ్లో చూసాను, నూనెతో కూడా చూసాను. నూనెతో అయితే ట్రై చేయలేదు, నెయ్యితో అయితే ట్రై చేశాను అనమాట. సరే లంచ్కి కర్రీ ఏం లేదు కదా, ఎగ్స్ అయితే చేసుకుందామని చెప్పేసి సాయంత్రం పిల్లలు వచ్చాక ఏదైనా చేద్దామని చెప్పేసి నా వరకు ఎగ్స్ అయితే చేస్తాను అనమాట. ముందుగా అయితే ఉల్లిపాయలన్నీ కట్ చేసి వేసుకున్నానండి. ఉప్పు కారం వేసుకున్నాను. మళ్ళీ అనిపించింది గ్రీన్ది పుదీనా కొత్తిమీర పేస్ట్ చేసి ఉంచాను కదా, దాన్ని కూడా వేసి ట్రై చేద్దాం అనేసి అనిపించింది. సరేనని చెప్పేసి గ్రీన్ ఆమ్లెట్లా ఉంటుంది కదా అని ఇది కూడా కొద్దిగా వేసి ట్రై చేశాను అనమాట. ఏంటంటే చలికాలం రావడం వల్ల ఉదయం లంచ్ బాక్స్ వండింది మధ్యాహ్నం తినాలంటే అసలు తినాలనిపించట్లేదు. అది కాక పిల్లలు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఒక్కరే ఉన్నప్పుడు కొద్దిగా ఇబ్బ ఏ కర్రీ లేదనుకోండి ఇంకా ఇది అనిపిస్తుంది, ఏ సాయంత్రం తినేసిలా అనిపిస్తుంది. అలాంటిది కొద్దిగా ఆమ్లెట్ అయితే వేసుకున్నాను అనమాట, ఆకలేస్తుందని చెప్పేసి. మార్నింగ్ అంబలు తాగడం వల్ల ఎక్కువ ఆకలేస్తుంది. ఇలా అయితే ఆమ్లెట్ వేసుకున్నానండి. ఆమ్లెట్ వేసి పక్కన పెట్టేసి అదే కళాయిలో కొద్దిగా అన్నం కూడా వేడి చేసేసుకున్నాను. వేడివేడిగా తింటే బాగుంటుంది కదని. ఇంకా కర్రీ అయితే ఏం చేయలేదు, ఆవకాయ ఉంది, నెయ్యి ఉంది. చక్కగా ఆమ్లెట్ వేసుకొని నెయ్యి ఆవకాయ వేసుకొని తినేసాను అనమాట. లంచ్ అయితే అలా కంప్లీట్ చేసాను. టీవీ చూస్తూను, టీవీ ఒకటి చూస్తున్నాను. టీవీ చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా అయిపోయిందనమాట. ఇంకా సాయంత్రం అయితే పిల్లలు వచ్చారు. ఇంకా సరే అని చెప్పేసి పిల్లలకి స్నాక్స్ పెట్టి ట్యూషన్కి పంపించాను. ట్యూషన్కి పంపించి అలా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి.
ఈ మధ్య వెళ్ళలేదు. సరే అని చెప్పేసి ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామని చెప్పేసి అలా వెళ్ళామన్నమాట. వెళ్తున్నాం, వాళ్ళ ఇల్లు చిన్నది, అలా వీడియో తీసానమాట. వీళ్ళది మా ఇంటి నుంచి కొద్దిగా ముందుకనమాట. అందరూ ఒకే దగ్గర ఉంటాం వీళ్ళందరూ. ఈవిడ నా వీడియోలో కూడా ఉంటారు, చూసే ఉంటారు చాలామందిను. వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట, చాలా రోజులు అయిందని చెప్పేసి. అలా కాసేపు కూర్చొని వాళ్ళ ఇల్లు అయితే చాలా బాగుందండి. వీళ్ళ ఇల్లు ఫస్ట్ టైం వెళ్ళాను నేను, వీళ్ళ ఇంటికి ఇప్పుడు వరకు వెళ్ళలేదు. ఇంకా చాలాసేపు అలా మాట్లాడుకున్నాము. నిజంగా చాలాసేపు ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తే సరదాగా మాట్లాడుకుంటూ ఉంటామండి, చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట నిజంగాను. అలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈవిడేమో టీ పెట్టేసి ఇచ్చారు. టీ పెట్టేసి ఇస్తే ఇంకొక ఆవిడనేమో వీడియో తీస్తుంటే నన్ను తీయకండి చాలండి అనేసి అంటున్నారన్నమాట. చాలా జోక్స్ అవి వేసుకుంటున్నాము, చాలా కామెడీగా మాట్లాడుకుంటాము నిజంగాను. ఇలా అయితే మాట్లాడుతూ ఉంటే టీ తాగేసాక పాప్కార్న్ అయితే చేశారండి. పాప్కార్న్ అవి తినేసి నేను వీడియో తీస్తున్నానని మళ్ళీ అటువైపు వెళ్ళిపోతున్నారనమాట. సరే అని చెప్పేసి మళ్ళీ అటు కూడా వీడియో తీసాను. పాప్కార్న్ అవి తినేసి ఇంకా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ పిల్లలు వచ్చే టైం కూడా అయిపోతుంది అనమాట. ఇంకా కూర్చుంటే ఇంకా అలా మాట్లాడుతూనే ఉంటామండి. ఈవిడ కిచెన్ అయితే చాలా చిన్నది కానీ చాలా నీట్గా ఉంచుకున్నారండి. నిజంగా కిచెన్ చూస్తే చాలా బాగుంది అనిపించింది అనమాట. అందుకే వీడియో తీసాను. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.